Hello brothers and sisters, welcome to A P schemes alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు ఈ యొక్క మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. ఇక ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, బడ్జెట్ పెట్టబోతున్నారు. ఈ బడ్జెట్లో భాగంగా మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి మనకు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ అయితే ఇచ్చారు. ఈ హామీ ఇచ్చినటువంటి ప్రకారం ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయలేదు. మరి తాజాగా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు నిధులైతే కేటాయించబోతున్నారు. అంటే ఈ యొక్క బడ్జెట్లో వారికి డబ్బులు అయితే కేటాయించబోతున్నారు. దాని ప్రకారం ఈ యొక్క డబ్బులు అనేది విడుదలవుతాయి. అప్పుడు మీకు మహిళలందరూ కూడా ఈ పథకానికి దరఖాస్తులు కూడా స్వీకరించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ దరఖాస్తులను స్వీకరించి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే అందించబోతుందన్నమాట. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి మీరు ఏం చేస్తే ఈ పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు ఏ మహిళలకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఎట్లా అప్లై చేసుకోవాలి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, దీనికి సంబంధించిన అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మరొకసారి ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్ ప్రకారం దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. చాలామంది ఒకటి లేదా రెండు నిమిషాల వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, సమాచారం అనేది ఏమీ అర్థం కాదు. దయచేసి చివరి వరకు చూడండి. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది, దానిపైన క్లిక్ చేసి మన వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. అక్కడ జాయిన్ అయితే ఇట్లా వీడియోల రూపంలో పథకాల గురించి చెప్పలేనప్పుడు పోస్ట్ రూపంలో వాట్సాప్ ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను. అప్పుడు మీరు ఆడ వివరాలు తెలుసుకోవచ్చు అనమాట. ఈ పథకాల గురించి ఇంకా మీరు వివరాలు తెలుసుకోవచ్చు అనమాట చదివి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ ఛానల్ లింక్ పైన క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోతే దాని ప్రకారం మీరు ఇక్కడ మరింత మేలు పొందొచ్చు ఈ పథకాల ద్వారా. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉన్నారో వారు ఈ విధంగా చేయండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూసేసిన తర్వాత తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తూ మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఇక్కడ పద్దెనిమిది వేల రూపాయలు అయితే అకౌంట్లోకి అయితే రాబోతూ ఉన్నాయి. ఈ డబ్బులు వేయడానికి ప్రభుత్వం ఇప్పుడు బడ్జెట్ కేటాయించబోతుంది. అంటే ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. మరి అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఇక్కడ బడ్జెట్ అనేది ప్రభుత్వం అయితే కేటాయిస్తుంది. ఈ బడ్జెట్లో మీరు నిధులు ఏవైతే ప్రభుత్వం అయితే కేటాయిస్తుందో దాని ప్రకారం ఇక్కడ మీరు ఈ యొక్క నిధులు అనేది ప్రభుత్వం కేటాయించిన తర్వాత ఇక్కడ అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కూటమి ప్రభుత్వం అయితే కల్పించబోతుంది. ఇక మహిళలు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగిన మహిళలు ఉన్నారో మీరందరూ కూడా ఈ పథకానికి అర్హులే. కనీస వయసు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండాలి. ఈ పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే ఇచ్చిందనమాట. మరి అప్లై చేసుకోవడానికి దరఖాస్తులు స్వీకరించేటప్పుడు ఖచ్చితంగా మీకు ఈ ప్రూఫ్స్ అనేటివి ఉండాలని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఖచ్చితంగా మీరు ఎవరైతే మహిళలు రేషన్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి, అలాగే ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ ఖాతా ఉండాలి, ఫోన్ నెంబర్ ఉండాలి, ఇవన్నీ కూడా మీరు కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా కలిగి ఉంటేనే మీరు ఈ పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. మహిళలు ముఖ్యంగా ఈ ప్రూఫ్స్ అన్నిటితో పాటుగా రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ చెక్ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా అంటే మీ సేవ మనకు గ్రామ వార్డు సచివాలయం లేదా రేషన్ దుకాణానికి వెళ్ళి వేలిముద్ర వేసి ఈకేవైసీని పూర్తి చేసుకోవాలి. అలాగే ఆధార్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఆధార్ అప్డేట్ అనేది చేసుకోవాలి. ఆధార్ బయోమెట్రిక్ అప్డేషన్ చేసుకోండి, వేలి ముద్రల అప్డేట్ అయితే చేసుకోండి. ఈ బయోమెట్రిక్ అప్డేషన్ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. తప్పకుండా మీరు ఈ బయోమెట్రిక్ అప్డేషన్ చేసుకోండి, ఎవరు కూడా మర్చిపోవద్దు. అలాగే బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీరు లబ్ధి పొందుతారు, లేకపోతే లబ్ధి పొందలేరు అనమాట. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే అకౌంట్లోకి పైసలు వస్తాయి, ఆ డబ్బులు వస్తాయి. లేకపోతే డబ్బులు పడేటువంటి అవకాశమే లేదన్నమాట మహిళలకు. ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఉండి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉంటే కనుక ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ విధంగా మీరు అప్లై చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా రెడీగా ఉండండి, కావాల్సిన ప్రూఫ్స్ అన్నీ కూడా పెట్టుకొని మరి బడ్జెట్ అనేది కేటాయిస్తున్నారు. కేటాయించిన తర్వాత ఈ మార్చి నెలలో దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. ఇక ప్రభుత్వ లెక్క ప్రకారం ఏప్రిల్ ఒకటి నుంచి కూడా కొత్త ఆర్థిక సంవత్సరం అనేది మొదలవుతుంది. మరి కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఏప్రిల్ ఒకటి నుంచి మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. కాబట్టి ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక అలర్ట్గా ఉంటే మీరు ఖచ్చితంగా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ప్రతి మహిళకు కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. ఈ అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు అని చెప్పి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. గతంలో కేవలం ఈ పథకాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కానీ ఈసారి అందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఏ మహిళ కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. అందరూ మహిళలు కూడా ఈ పథకానికి అర్హులేనమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఏ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ప్రభుత్వం మీకు అందిస్తుంది. దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. మనకు ఈ విధంగా ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది మనకు ప్రస్తుతానికి మహిళలకు సంబంధించిన ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి తాజా సమాచారం. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.